నరసరావుపేటలో అల్లర్లు జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సిట్టు అధికారుల బృందం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేటలో సిట్టు విచారణ ముగిసింది. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో అడిషనల్ ఎస్పీ సౌమ్యలత పోలింగ్ రోజు జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల ఆధారంగా ఆయా ప్రాంతాలను స్థానిక పోలీసులతో కలిసి పర్యటించారు. నరసరావుపేట పట్టణంలోని Mallamma centre, municipal high school, M L A Gopireddy నివాస ప్రాంతంలో ఆమె పరిశీలించి అధికారులను అడిగి వివరాలను తెలుసుకున్నారు.
అటు వెళ్ళరా.
తీసుకుంటాం మేడం,
ఇచ్చిన
రేపే కలెక్ట్ చేసుకుంటాం. ఇది ఇక్కడ
ఆనంద్ ఇట్రా.
అవును.
అటు వస్తాను అబ్బా నువ్వు.
అంటే వాళ్ళకి ఎలా ఇంటిమేషన్?